Hello everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా పచ్చి కొబ్బరితో కోకోనట్ ఆయిల్ని ఎలా తీసుకోవచ్చో చూద్దాం. ఈ కోకోనట్ ఆయిల్ని వంటలోకి, సలాడ్స్లోకి యూస్ చేసుకోవచ్చు. అలాగే హెయిర్ కేర్కి, స్కిన్ కేర్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామా? ముందుగా పచ్చి కొబ్బరి తీసుకోవాలి. మందంగా ఉన్న పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. కొబ్బరి నీళ్ళు లేని కొబ్బరి అయితే ఇంకా మంచిగా ఆయిల్ వస్తుంది. లేత కొబ్బరిలో అయితే తక్కువ ఆయిల్ వస్తుంది. ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కొబ్బరిని వాష్ చేసి కొద్ది కొద్దిగా బ్లెండర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫైన్గా బ్లెండ్ అయింది కదా, ఏదైనా చున్నీ కానీ కాటన్ క్లాత్ కానీ తీసుకొని ఈ కోకోనట్ మిల్క్ని తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి పల్ప్ తీసుకొని ఇందులో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మిగతా కోకోనట్ని కూడా బ్లెండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ జార్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను 3 టైమ్స్ బ్లెండ్ చేసి వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ కోకోనట్ మిల్క్ని ఏదైనా జార్లో వేసుకొని లేదంటే ఏదైనా గిన్నెలో వేసుకొని ఒక 2 గంటలు ఏమాత్రం కదపకుండా ఇలానే ఉంచాలి. అప్పుడు వాటర్ కోకోనట్ మిల్క్ పైకి ఇలా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయిన తర్వాత మళ్ళీ వాటర్లో కలిసిపోకుండా ఉండటానికి దీన్ని ఒక 2 గంటలు ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఇలా మిగిలిపోయిన కొబ్బరిని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో వేసి పచ్చి కొబ్బరిలో ఉన్న తడి అంతా పోయే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం పట్టుకొని చూసినా సరే ఏమాత్రం తడి లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా డ్రై అయిపోయిన కోకోనట్ని చల్లార్చుకొని ఏదైనా బౌల్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. మసాలా కర్రీస్లో కానీ ఏవైనా స్వీట్స్లో కానీ యూస్ చేసుకోవచ్చు. ఈ డెసికేటెడ్ కోకోనట్తో కోకోనట్ రెసిపీని నేను ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే కోకోనట్ ఆయిల్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. 2 అవర్స్ తర్వాత ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది. అప్పుడు పైన ఉన్న కోకోనట్ మిల్క్ ఈజీగా తీసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలా సపరేట్ చేసుకున్న కోకోనట్ మిల్క్ని మందంగా ఉన్న ప్యాన్ కానీ గిన్నె కానీ తీసుకొని లో ఫ్లేమ్లో వేడి చేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి 20 నిమిషాలు టైం పడుతుంది. మనం తీసుకునే పచ్చి కొబ్బరి క్వాలిటీకి తగ్గట్టుగా ఆయిల్ వస్తుంది. మందంగా ఉన్న కొబ్బరిలోంచి అయితే మంచి ఆయిల్ వస్తుంది. కొంచెం పల్చగా ఉండే కొబ్బరిలోంచి తక్కువ ఆయిల్ వస్తుంది. చాలా మంచి smell, fresh coconut oil smell వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ సపరేట్ అవుతుంది. కొద్దిగా ఆయిల్ తీసుకొని చేతి మీద అప్లై చేసుకొని చూస్తే అర్థమైపోతుంది. కొద్దిగా ఆయిల్ తీసుకొని అప్లై చేసి చూద్దాం.
ఆయిల్ అయితే రెడీ అవుతుంది. ఇలా కోకోనట్ ఆయిల్ ఇలా జున్నులాగా దగ్గరికి అవుతుంటే ఆయిల్ ఇంకా ప్రిపేర్ అయినట్టే. ఇలా పూర్తిగా ఆయిల్ ఇంకా పల్ప్ సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ని లోపల ఉన్న పల్ప్ ఇంకా బ్రౌన్ కలర్ అయ్యే వరకు వెయిట్ చేయకూడదు. ఈ స్టేజ్లో ఆపేస్తే ఈ ఆయిల్ని మనం వంటలోకి అలాగే సలాడ్స్లోకి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ వేడైనట్లయితే కేవలం దాన్ని హెయిర్ ఆయిల్గా మాత్రమే యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా పల్ప్ ఇలా లైట్ కలర్లో వరకు మాత్రమే వేడి చేసుకోవాలి. ఇప్పుడు టీ జల్లెడ తోటి జల్లించుకొని ఆయిల్ని సపరేట్ చేసుకోవాలి. ఇది ప్యూర్ కోకోనట్ వర్జిన్ ఆయిల్. ఈ కోకోనట్ ఆయిల్ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.